హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, పొడవు వీడియోలు కూడా చూడగలమని కొందరు నాకు మెసేజ్ పెట్టినందున ఈ సాహసం చేస్తున్నాను. సాహసం కాదు, ఇంతకుముందు చేసినవే. 6 ఏళ్ల క్రితం 6 జూలై 2018న నేను నా ఫేస్బుక్ పేజీల మీద, ఫేస్బుక్ గోడ మీద పెట్టిన పోస్ట్, పాత పోస్ట్ మెమరీగా నాకు ఫేస్బుక్ బృందం పంపినందున అది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. శ్రీ పివి నరసింహారావు గారి బ్రాహ్మణత్వం మానవాళికి ఆయన చూపిన మార్గం అని హెడ్డింగ్ పెట్టాను. ఈ టపా నిన్న మధ్యాహ్నం 1 గంటకు ప్రచురించి భిక్ష స్వీకరించడానికి క్రిందికి వెళ్ళాను. ప్రస్తుతం నంద్యాల దగ్గర యాళ్లూరు గ్రామంలో 10 రోజుల పాటు నిరాలంబోపనిషత్తుపై ప్రవచనం చెప్పడానికి వచ్చి ఉన్నాను. తిరిగి వచ్చి ఓ గంట విశ్రాంతి తీసుకుని నెట్ తెరిస్తే నా టపా నాకే కనబడలేదు. నిన్న మిత్రులన్నీ ఎక్కువ టపాలు పెట్టారు కాబోలు, ఇది ఎక్కడో అడుక్కుపోయి అడ్రస్ లేకుండా పోయింది. మరోసారి మీతో పంచుకోవాలని పునః ప్రచురిస్తున్నాను. ఆశీస్సులతో అమ్మ. ఇక పోస్ట్ని, ఇది కూడా టెక్స్ట్ మ్యాటర్గా ఆల్రెడీ పెట్టిందేనండి. మీరు నా నెట్ అదే నా ఫేస్బుక్ మీద పరిశీలించుకోవచ్చు. కంటిన్యూ చేస్తున్నాను. హిందూ సనాతన ధర్మాన్ని అనుసరించే ప్రియ పుత్రీ పుత్రులకు నాదొక సూచన. హిందువుల్లో క్రమంగా తమస్సు నశించి రజస్సు రగలడం నిజంగా ఆనందదాయకం. అయితే ఆవేశాన్ని నియంత్రించి సహనంతోనూ సాత్వికంతోనూ మిళితం చేసి ఎవరిని ఎక్కడ ఎలా దెబ్బ కొట్టాలో అలా కొట్టాలి. నా సూచన ఏమంటే, ఈ రాజ్యాంగాన్ని ఆసరాగా తీసుకోవాలని అనుకోకండి, అది నిష్ఫలం. అసలు ఆ రాజ్యాంగమే హిందువులని అణిచివేసేటందుకే వ్రాయించబడింది. దేశీయత, నేటివిటీ లేకుండా విదేశీ కాపీ పేస్టులతో, ఆ విదేశీ వస్త్రధారణతో సహా భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న భీమ్రావులని ప్రభావపరిచారో ప్రలోభపరిచారో గాని వెరసి ఆచరణలో నేరగాళ్లకి తప్ప సామాన్యులని కాపాడలేనంతగా నిండా రంధ్రాలతో రచింపబడిన రాజ్యాంగం ఇది. కాబట్టి ఈ విఫల చట్టానికి లోబడి రోడ్డెక్కి ధర్నాల వంటి ప్రయత్నాలు వృధా. కాబట్టి ఏ హిందువు బయటకు వచ్చి బాహాట నిరసనలు చేయక్కర్లేదు. మరేమిటి మార్గం అనుకుంటున్నారా? ప్రచారమే. అది సోషల్ మీడియాతో ప్రచారమే. ఇంటింటిని, గడప గడపని, ప్రతి అరచెయ్యిని తాకేదాకా బహిర్గతమవుతున్న హిందూ ధర్మంపైని కుట్రని సంఘటనలతో సహా ప్రచారించండి. దానితో ఏమవుతుంది అని పెదవి విరవకండి. అది కుట్రదారులు మన మీద విసిరినా మాయ తెరగా గుర్తించండి. ఎందుకంటే మీడియా ప్రచారంతోనే ఇంత కుట్ర చేసినప్పుడు అదే ప్రచారంతో మనం కుట్రని బహిర్గతం చేసి నిర్వీర్యం చేయలేమా? ఇప్పటి మాట అంటున్నానండి. అప్పట్లో ఆ ప్రచారం చాలా ఉండేది, నెట్లో రాసినంత మాత్రాన ఏమీ అవ్వదని. ఇప్పుడైతే ఏమవుతుందో మీరు పరిశీలిస్తున్నారు కదా. మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఓ పక్క ప్రచారాన్ని తాము ఉపయోగించుకుంటూ మనల్ని నివారించడానికి వేసిన మాయ తెర, ఆ తెరని చీలికలు పేలికలు చేయండి. విత్తు వేసిన వెంటనే పంట రాదు, సహనంతో కృషి చేస్తూ పోవాలి. మహానదీ ప్రవాహమైన చిన్న నీటి బొట్టుగానే ప్రారంభమవుతుంది. కుట్రదారులు ప్రచారించిన ఇన్స్టెంట్ రిజల్ట్ అనే మాయని దాటండి. అందుకే రోడ్డెక్కకండి. శ్రీకృష్ణ దేవరాయల వారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు విరామ సమయంలో వినోదించడానికి కవి గాయక నాట్య బృందాలను కూడా వెంట తీసుకెళ్లేవారట. మనం రాయల వారసులం. మన యుద్ధరీతి కూడా ఇంతే. ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని ఫోన్ అనే విల్లంబుతో మీ మెదడు నుండి టపాలనే బాణాలని సంధించండి. రోడ్డెక్కి చెమట కార్చొద్దు, గౌరవ గ్లాని పొందొద్దు, మన జీవితాల్లోని ఏ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు. యుద్ధం మనకొక ఆట కావాలి. ఎందుకంటే ఇది మెదళ్లతో యుద్ధం. కేవలం భారతీయులు మాత్రమే చేయగలిగిన పెను యుద్ధం. పనికి మాలిన చట్టానికి మన జుట్టు అందించనక్కర్లేదు. దాని ఆసరాతో ఇప్పటి వరకు మనతో ఆడుకున్న అందరినీ రాజకీయ, హేతువాద, నాస్తిక, మానవ హక్కుల గట్రా ఏ తొక్క పేర్లతో ఉన్నా సరే జుట్టు బట్టుకు బయటకి ఈడ్చడమే. ప్రచారంతో పాటు వాళ్ళ ఆర్థిక మూలాలని నలిపేయండి. ధర్మ దూషణకి పాల్పడ్డవాడి ఏ వ్యాపారాన్నైనా బహిష్కరించండి. డిష్వాడు కుట్రదారుడా, కనెక్షన్ పీక్కోమనండి. ప్రత్యామ్నాయం వెతుక్కోండి. వాడికున్న ఇతర వ్యాపారాలని వెలేయండి. పేపర్ వాడా కొనటం మానేయండి. టీవీ వాడా చూడటం మానేయండి. రేటింగులు పోతే వాడే కుళ్ళి కొనారిల్లి చస్తాడు. నటుడా వాడి సినిమాలని థియేటర్కి వెళ్ళి చూడడం మానేసి పైరసీ సీడీల్ని కసిగా చూసేయండి. రాజకీయుడా ఓటు బంద్. 500కి సారా బిర్యానీ ప్యాకెట్కి ఆశపడే వాళ్ళకి కూడా చేరేదాకా కుట్ర స్వరూపాన్ని ప్రచారించండి. పీవీజీ ప్రధానిగా సీటెక్కాక కుట్ర గుట్టుమట్లు తెలిసిన దాదాపు ఏడాది లోపలనే అంతర్జాలాన్ని ప్రపంచవ్యాప్తంగా సామాన్యులకు అందుబాటులోకి తెచ్చింది ఈ మెదళ్లతో ఆ యుద్ధానికే. తాటాకు చప్పుళ్ల వంటి బెదిరింపులకు భయపడడానికి హిందువులు కుందేళ్లు కారు, భీరువులు అంతకంటే కారు. యతో ధర్మ తతో జయః. విజయీభవ వీర సైనికులారా, విజయీభవ. మీ ముందు ఈ అమ్మ ఉంటుంది. అమ్మ ఎప్పుడూ ఓడిపోదు. ఎందుకంటే బిడ్డల శ్రేయస్సు కోసం తాను పోరాడుతుంది గనక, గెలిచే వరకు పోరాడుతుంది గనక. దిక్కులు పిక్కటిల్లేలా నినదించండి. అఖండ భారతం మాది, ఆత్మస్వరూపులం మేము. జై హిందుస్థాన్.